అన్న Raja Saab teaser ఎలా అనిపిస్తుంది అన్న?
అన్న చాలా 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 బాగా నచ్చింది అన్న. నేను ఒకప్పుడు బుజ్జిగాడి సినిమా చూసాను, నాకు చాలా ఇష్టం. అన్న టైమింగ్, కామెడీ సెన్స్ చాలా బాగుంటుంది. చాలా కామెడీగా ఉండే ప్రభాస్ అన్న ఒక్కసారి కామెడీ చేయడం అనేది చాలా బాగా అనిపించింది నాకు. ఎందుకంటే బాహుబలి, కలికి ఇవన్నీ చూసినా కదా, వైలెంట్ చూసాం తనని. కలికిలో అయితే I mean సలార్లో అయితే ఆ రక్తపాతం సెలేర్లో పారిందని చెప్పొచ్చు, అంత వైలెంట్ ఉంటాడు. అట్లాంటి ప్రభాస్ అన్న ఈ ఒక్కసారి కామెడీ చేస్తుంటే చాలా బాగా అనిపించింది. అరే తాత వైరు కొరకడం చూడండి ఆ డైలాగ్ కానీ, ఏదో అనుకోకుండా కట్ చేసిన మేడం అన్న డైలాగ్ కానీ, అంటే అది చాలా చాలా బాగా అనిపించింది. బుజ్జిగాడు ఏక్ నిరంజన్ అట్లాంటి స్లాంగ్ బాగా కనెక్ట్ అయింది. వాస్తవంగా బుజ్జిగాడు ఏక్ నిరంజన్ ఫ్లాప్ అయినప్పుడు కూడా ఆ టైమింగ్ కానీ ఆ కామెడీ కానీ చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇక్కడికి వచ్చేసరికే నాకు అనిపించింది మారుతి హ్యాండిల్ చేస్తాడా లేడా అనుకున్నా, కానీ చాలా మంచి హ్యాండిల్ చేసింది. నా టీజర్లో మాత్రం చాలా గొప్ప అనిపించింది. సంజయ్ దత్ విలన్గా ఉన్నాడు, మనం చూసాము మన రీచ్ రీసెంట్గానే డబుల్ స్మార్ట్లో కూడా చూసాము తన పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందని. So marvellous actor, Bollywood actor కాబట్టి సో నిజంగా ఇక్కడ ఇక్కడ పాన్ ఇండియా యాక్టర్, ఇక్కడ బాలీవుడ్ యాక్టర్ కాబట్టి మంచి కాంబినేషన్ ఉంటుంది. నన్ను నాకు ఒక డౌట్ వచ్చింది ఏంటంటే, ఒకప్పుడు ఒక ఫోటో వదిలారు మన రాజాసాబ్ ఫోటో, అంటే తన రాజాది రాజాలాగా ఉంటాడు, కానీ టీజర్లో అట్లా గెటప్ కనిపించలేదు. అంటే నాకు అనిపించింది ఇక్కడ సంజయ్ దత్ విలనా లేకుంటే ప్రభాసే విలనా, అంటే ప్రభాస్ వాళ్ళ తాతగా చనిపోయిన తర్వాత మనవడిగా వచ్చాడా అంటే ఇది ఎంత మహాల్లో జరుగుతున్న స్టోరీ అన్న. సో ఈ మాల్ మాల్ ఎలా ఉండబోతానని నేను కూడా ఈగలు పెడుతున్నా. ఆ విశ్వ ఆల్బెస్ బీజం కానీ విఎఫ్ఎక్స్ కానీ చాలా చాలా మార్వలెస్ ఉంది. ఒకరా ఇద్దరా ముగ్గురు హీరోలు అన్న. సో వాళ్ళు ఎట్లా చూడు, ఒకరంటేనే మనకు ఎట్లనే ఉంటుంది, అట్లాంటి ముగ్గురు హీరోయిన్స్ పెట్టారు కాబట్టి చాలా మంది నిధి అగర్వాల్ మాత్రం చాలా క్యూట్గా అనిపించింది అన్న. ఒక దేవతలాగా వైట్ డ్రెస్ వేసుకుని ఉంటే ఉంది భయ, మార్వలెస్ అని చెప్పొచ్చు. అవుట్ అండ్ అవుట్ చాలా out and out entertainment, V F X చాలా బాగుంది, కామెడీ చాలా బాగుంది. అట్ the same time ఏంటంటే అన్న ఆ ఫైర్ చూపించారు చూడు, అది చాలా బాగుందన్న. ఆ విషయం ఆల్బెస్ రాజా సాబ్ మంచి హిట్ కొట్టాలని మనస్ఫూర్తి కన్నా. కానీ ఒక విషయం చెప్తానా, అంటే వాళ్ళ ఇంటి పేరు ఆ ఇంటి పేరు కానీ వాళ్ళ క్యాస్ట్ రాజులు కాబట్టి అట్లా రాజు లాంటి గుణం ఉన్న వ్యక్తి అంటే ప్రభాస్ అన్న. చూడండి ప్రతి ఒక్కరికి ఒక నెగిటివ్ ఫ్యాన్స్ ఉంటారు అన్న, కానీ ప్రభాస్ అన్న కానీ ఏ రోజు కూడా నెగిటివ్ ఫ్యాన్స్ ఉండరు. ఇప్పుడు నేను వేరే హీరో ఫ్యాన్ అయినప్పుడు కూడా నాకు ప్రభాస్ అన్న అంటే ఒక సింప అంటే ఒక పాజిటివ్ కార్నర్ ఉంటుంది అన్నమాట తన పైన. సో అట్లాంటి ప్రభాస్ అన్న సినిమా ఏది వచ్చినా కూడా మేము ఎప్పుడు చూస్తూనే ఉంటాము. ఇప్పుడు నిన్న రీసెంట్గానే కన్నప్ప ట్రైలర్ వచ్చింది, కన్నప్ప ట్రైలర్ కూడా ప్రభాస్ అన్న యాక్ట్ చేశాడు, అందులో ఒక దేవుళ్ళ కనిపించాడు. అదొక దేవుడి సినిమా, ఈ రాజ్యసభ ఒక దయ్యం సినిమా. సో ఇది చూడాలా అది చూడాలా అనేది సస్పెన్స్ మారింది. కానీ ఎటకెళ్ళకైతే అది అది వేరే ఇది వేరే, ఇలా కంప్లీట్ ఒక్క సింగిల్గా మూవీ కాబట్టి రాజ్యసభ అయితే కామెడీ ఉంది, వైలెన్స్ ఉంది, ఇది చూస్తారు. అక్కడ డివోషన్ మూవీ అది కూడా చూడాలి, మంచి హిట్ కొట్టాలి. నేను చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ కన్నప్ప హిట్ అయితే మాత్రం కేవలం ప్రభాస్ అన్న వల్లనే హిట్ అవుతుంది, లేకుంటే చెప్పలేం. కాబట్టి ఆ విశ్వ ఆల్బస్ కన్నప్ప మంచి హిట్ కొట్టాలి, రాజాసాబ్ ఇంకా మంచి హిట్ కొట్టాలి. ఇంకోటి ఏంటంటే అంత పెద్ద హీరో అయ్యుండి కూడా ఇట్లాంటి సినిమాలు యాక్సెప్ట్ చేయడమే గ్రేట్ అయినా. తన రేంజ్ వేరు, తన పాన్ ఇండియా హీరో తను. అట్లాంటి వ్యక్తి ఇక ఇట్లాంటి దయాల మూవీలు ఇట్లా చేయడం అనేది ఒక సాహసం అని చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే పీపుల్ మీడియా ఫ్యాక్టరీకి ఎక్కువ సక్సెస్ లేదని ఈ మధ్యలో వస్తున్న సినిమాలలో పీపుల్ మీడియా ఫ్యాక్టరీకి మంచి హిట్టు కొట్టాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మారుతి కూడా అంత సాలిడ్ హిట్లు రాలే చాలా తర్వాత పడి. సో ఇది ప్రభాస్ అన్న ఇక్కడ పీపుల్ మీడియా ఫ్యాక్టరీకి ఇక్కడ మారుతి కూడా మంచి హిట్టు ఇవ్వాలని మెయిన్గా ఆడియన్స్ బాగా ఎంగేజ్ చేయాలి ప్రజలను. మెయిన్గా ఫ్యాన్స్ నిన్న టీజర్ రాగానే ఎంత హంగామా చేశారంటే అంత మంచి హంగామా చేశారు. ఎట్టకెళ్ళి మాత్రం చించి పడేశాడు, రప్పాడించాడు ఫీలింగ్ లాగా. వాషింగ్ పౌడర్ నిర్మా ఈ టీజర్ చూడకపోతే మీ కర్మ.